చేయించుకోవాలంటే కంటి ఆసుపత్రికి ఒక యాభై వేలు దాకా అవుతుంది. పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. చాలా మంది అక్కడ ఇక్కడ జర కన్ఫ్యూజ్లో ఉన్నారు. కాబట్టి కృపాకర్ గారు ఈ రోజు నిర్వర్తిస్తున్నట్టుగా ఈ వార్డులోనే ప్రతి ఒక్కరు కూడా కృపాకర్ గారిని ఆదర్శంగా తీసుకొని నలభై ఎనిమిది వార్డులో కూడా ప్రతి ఒక్కరు శిక్షణ శిబిరాలు నిర్వహించుకుంటూ పేద ప్రజలకు ఎవరికి ప్రత్యేకంగా అభినందిస్తున్నారు.
Thank you. లో లయన్స్ ఐ హాస్పిటల్ సౌజన్యంతో ఈ యొక్క కంటి శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు యాభై ఒక్క సంవత్సరాల క్రితం సూర్యాపేటలో లయన్స్ క్లబ్ ఏర్పడ్డది అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాము. యాభై మనకి ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా లేదు, కేవలం మన సూర్యాపేటలో మాత్రమే ఈ లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ ఉన్నది. అయితే ప్రజలకు ఒకటే విషయం నిర్ణయించుకుంటున్నాను, ఈరోజు ఎక్కడికో సుదూర ప్రాంతాలకు పోయి ఈ ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. మా లయన్స్ క్లబ్ I హాస్పిటల్లో ఎంతో టెక్నికల్గా అభివృద్ధి చెంది ఉన్నది. దాదాపు మిషనరీ కోటి రూపాయల పైన మిషనరీ మన ఐ హాస్పిటల్ ఉన్నదన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. కావున ప్రజలు ఈ యొక్క కంటి ప్రాబ్లం ఏదున్నా, శుక్లాలు ఉన్నా, కంటి చూపు ఉన్నా, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వారు ఈ యొక్క ఐ హాస్పిటల్కి వచ్చి డైరెక్ట్గా చెక్ చేసుకొని, మీరు పేదలైతే ఫ్రీ ఆపరేషన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చేసినటువంటి Lions Club Eye Hospital vice president Nookala Venkareddy గారికి, ట్రస్టీ నూకా వెంకటేశ్వర గుప్తా గారికి, నలభై ఆరో వార్డు అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ బాబుసింగ్ గారికి, మిట్టపల్లి రమేష్ అన్న గారికి, వాసవి క్లబ్ పెద్దలు, అదేవిధంగా అనంతల జానయ్య గారికి, రామాచారి గారికి, మన మీ ముప్పై మూడో వార్డు అధ్యక్షులు నీల వంశీ గారికి, మార్షెట్టి శ్రీనివాస్ గారికి, జూనియర్ ఛాంబర్ పెద్దలు, అదే.